Hi friends, welcome to our channel. ఇలాంటి మూవీస్ అనమాట దాదాపు 3-4 డేస్లో 1000 కోట్లు గ్రాస్ అయ్యే మూవీస్ గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అసలు మీరు ఊహించుండరు అలాంటి పెద్ద పెద్ద మూవీస్ అనమాట ఇవి. మనం చాలా పాన్ ఇండియా మూవీస్ అనమాట. పెద్ద హీరోలు ఇలాంటి క్యారెక్టర్లో వస్తారని మనం అయితే ఊహించుకోలేదు. ఫస్ట్ అయితే మన ప్రభాస్ అనేది కల్కి మూవీ 2998 ఊహించుకోలేని విధంగా అయితే ఈ మూవీ అయితే 2 పార్ట్స్ అయితే వస్తుంది. అసలు ఆ మూవీ అనమాట చూస్తే మన తెలుగు ఇండస్ట్రీలో అనమాట ఇప్పుడు దాకా ఇలాంటి మూవీస్ అయితే రాలేదు. 2 పార్ట్స్లో అయితే వస్తుంది. అమితాబ్ బచ్చన్ గారు మరియు కమల్ హాసన్ గారు, దీపికా పడుకునే ఇలాంటి పెద్ద పెద్ద హీరోస్ మరియు ఇంకా ట్విస్టులు అనమాట, కొత్త కొత్త క్యారెక్టర్లు అయితే వస్తున్నాయి అనమాట. అసలు ఇలాంటి మూవీస్ అనమాట కురుక్షేత్రం యుద్ధం నుండి కల్కి పుట్టే దాకైతే ఈ మూవీ అయితే ఉండబోతుందంట. వామ్మో, మన ప్రభాస్ అంటే తెలుసుగా, వరల్డ్ వైడ్లోనే దాదాపు 2 డేస్లో అనమాట 2000 crores సింపుల్గా అయితే గ్రాస్ అవుతుంది. తర్వాత ఎన్టీఆర్ అన్నది అనమాట దేవరా మూవీ అనమాట. వామ్మో, ఆ గ్లిమ్స్ చూసా భయ్యా, కొరటాల శివ గారి మరియు అనిరుద్ గారి డైరెక్ట్ మ్యూజిక్ కాంబినేషన్లో అయితే మూవీ అయితే వస్తుంది భయ్యా. వామ్మో, మన ఎన్టీఆర్ అన్న ఏంటి ఆ విధంగా ఉండండి ఏంటి, నేనైతే ఆశ్చర్యపోయా. అసలు ఆయన కట్అవుట్ చూసి భయ్యా నేనైతే ఆశ్చర్యపోయా. దేవరా మరియు ఆ గ్లిమ్స్లో ఆ ఫైట్ సీన్స్ ఏంటి, ఇలాంటి సీన్స్ కదా మనం ఎన్టీఆర్ అన్న చూడాలనుకున్నాం. ఆ విధంగా 2 పార్ట్స్ అయితే మూవీ అయితే వస్తుంది భయ్యా. ఈ మూవీ అనమాట మన ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూస్తారు భయ్యా. ఈ మూవీ సింపుల్గా అయితే 4 డేస్లో అనమాట 1000 crores అయితే క్రాస్ అవుతుంది. తర్వాత రాజమౌళి గారి డైరెక్షన్లో వస్తుంది అనమాట SSM 29 Mahesh Babu గారిది పాన్ ఇండియా మూవీ అనమాట. ఈ మూవీ మనం హాలీవుడ్ మూవీలో జుమాంజీ మూవీ చూసే ఉంటాం అనమాట. అది ఆ మూవీకి మించి అయితే ఉంటుంది ట్విస్ట్ అనమాట. అసలు ఇలాంటి మూవీస్ అనమాట ఇప్పుడు దాకా రాలేదు మన తెలుగు ఇండస్ట్రీలో అనమాట. అయితే ఈ మూవీలో అనమాట మన మహేష్ బాబుకి చాలా ఘోరమైన రూల్స్ అయితే పెట్టేశాడు భయ్యా మన రాజమౌళి గారు. ఇలాంటి రూల్స్ పెట్టడం అంటే అసలు మామూలు విషయం కాదు. ఎక్కడా పోకుండా మరియు సోషల్ మీడియాలో యాక్టివ్గా లేకుండా అయితే చేస్తున్నాడు మన మహేష్ బాబుని. కానీ మూవీ మన రాజమౌళి గారు అంటే తెలుసుగా, ఆయన డైరెక్టర్లో వచ్చే మూవీస్ అనమాట ఏ మూవీ అనమాట సింపుల్గా అనమాట 2000 crores అయితే గ్రాస్ అవుతుంది. మహేష్ బాబు గారు అంటే తెలుసుగా, అసలు ఆయన కట్అవుట్కి సింపుల్గా అయితే గ్రాస్ అవుతుంది 3-4 డేస్లో అనమాట. తర్వాత friends, OG movie power star Pawan కళ్యాణ్ది. అసలు ఆ కట్అవుట్ ఏంటి భయ్యా, చూస్తే ఆశ్చర్యం వస్తుంది నాకైతే. వామ్మో, ఇలా ఉండడం ఏంటి, ఆ స్వాట్ తీసుకొని పోలీసుల చేతులు నరకడం ఏంటి. నేనైతే సమురాయ్ అనుకున్నా, జపాన్లో అయితే సమురాయ్స్ అంటే ఉంటారు. ఆ విధంగా కట్అవుట్, ఆ డ్రెస్ చేంజ్, డ్రెస్ విధానం చూసి ఆ స్వాట్ పట్టుకొని ఉండడం చూసి నేనైతే ఆ సమురాయ్ అనుకున్నా. 2 పార్ట్స్లో అయితే ఈ మూవీ అయితే వస్తుంది భయ్యా. వామ్మో, ఇలా కదా మనం పవన్ కళ్యాణ్ చూడాలనుకున్నాం, ఇలా కదా ఉండాలనుకున్నాం. ఈ మూవీస్ అనమాట అసలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కానీ ఫ్యాన్స్ ఉన్నారు భయ్యా, PSPకి అంటే ప్రాణాలు పోసుకుంటారు. గూస్ బంప్స్ వచ్చాయి ఆ టీజర్ని చూసి అనమాట. తర్వాత పుష్ప 2, వామ్మో వీడియోస్ లిరిక్స్ చేశారు భయ్యా. వామ్మో వామ్మో వామ్మో, నరాలు ఉబ్బిపోయాయి ఆ విధంగా అయితే ఉంది భయ్యా. అసలు ఆ స్టెప్ ఏంటి అల్లు అర్జున్ అన్నది, ఆ టీ స్టెప్ ఏంటి, ఆ షూ స్టెప్ ఏంటి, ఆయన కట్అవుట్ ఏంటి, ఆయన బ్రాండ్ ఏంటి, ఆయన ఉన్న హెయిర్ స్టైల్ ఏంటి, ఆయన చేసే కాస్ట్యూమ్ ఏంటి, ఆయన ఫింగర్ ఏంటి, హ్యాండ్ ఏంటి, ఇలా ఉండడం ఏంటి, అస్సలు తగ్గేదేలే ఏంటి, ఇలా తగ్గేదేలేని అస్సలు తగ్గేదేలా చేసేసారు.
కూలోడు నుండి ఓనర్కి అయితే చేసేసారు. అసలు ఆయన కట్అవుట్ పూర్తిగా చేంజ్ చేసేసారు. ఆయన అనమాట సొంతంగా బ్రాండ్ అని ఆయన హ్యాండ్ చూజ్ చేసుకొని ఆయన ఎక్కడున్నా ఆ హ్యాండ్ బ్రాండ్ అంటే పక్కాగా ఉన్నాడు. మరియు పుష్ప ఫ్లవర్ ఉన్నవా ఫైరు దాన్ని అయితే ఒక ఫ్లాగ్ అయితే చేసి అసలు ఫ్లాగ్ అయితే ఎగిరిస్తున్నారు. ఈ మూవీ అనమాట యూట్యూబ్నే షేక్ చేసింది ఫ్రెండ్స్. జస్ట్ 24 అవర్స్లో అనమాట 5 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. నేనైతే ఊహించుకోలేదు ఇలాంటి ఉండడం ఏంటా అని. తర్వాత ఫ్రెండ్స్ అసలు ఇలాంటి స్పిరిట్ మూవీ అనమాట సందీప్ రెడ్డి గారి డైరెక్షన్లో అయితే వస్తుంది మన ప్రభాస్ అన్నది. ఇలాంటి మూవీ ఆయన సందీప్ రెడ్డి గారు వంగా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అసలు ప్రభాస్ మూవీ ఆయన ఎంట్రన్స్ అనమాట ఎవ్వరు చూపించిన విధంగా, అంటే ప్రతి మూవీస్లో అనమాట ఒక విధంగానే చూపిస్తారంట హీరో ఎంట్రన్స్ అనమాట. ఈ మూవీలో అనమాట ఆయన వైలెంట్ క్యారెక్టర్ని మరి చూపిస్తాడంట. ప్రభాస్ అని పూర్తి డిఫరెంట్ యాంగిల్లో చూపిస్తాడని ఆయన అయితే పక్కాగా స్కెచ్ తీసుకున్నాడు ఆయన ఫ్రెండ్స్. వామ్మో, ఇలాంటి దాన్ని మనం చూస్తామని అసలు ఊహించుకోలేము. తర్వాత గేమ్ చేంజర్ మూవీ మన రామ్ చరణ్ అన్నది. వామ్మో ఫ్రెండ్స్, అసలు గేమ్ చేంజర్ అంటే తెలుసుగా, అంటే చేంజ్ చేసేసాడు సెకండ్స్లో అనమాట. ఆ టీజర్ని మరియు ఆయన ఫొటోస్ గ్లిమ్స్ని చూసిపోయా అరాచకం. బర్త్డే స్పెషల్ అనమాట వీడియో సాంగ్ అయితే రిలీజ్ చేశారు. అదైతే కొద్దిగా యావరేజ్ ఉంది కానీ అయితే చాలా ఎక్కువ వ్యూస్ వచ్చాయి అనమాట. ఈ మూవీస్ అనమాట మనం ఊహించుకోని విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మూవీస్లో మీకు ఏ మూవీ ఇష్టమో మరియు మీకు ఏ హీరో ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ మూవీస్లో అనమాట మీకు ఏ హీరో అంటే ఇష్టమో దాని గురించి అయితే కామెంట్ చేయండి. ఇలా ఈ మూవీస్లో మీకు ఏ మూవీ 1000 crore gross అవుతుందో దాని గురించి పక్కాగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఇలాంటి మరిన్ని అప్కమింగ్ మూవీస్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మరియు మూవీ అప్డేట్ గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.